కుందేళ్లకు మేత ఖచ్చితంగా సమయం ప్రకారం ఇవ్వాలి. ఆలస్యమైతే అవి బెంబేలు పడి నీరసించి బరువు తగ్గిపోతాయి. మేత కోసం తన పొలంలోనే ఎకరం విస్తీర్ణంలో హెచ్ లూసన్, కోఫోర్, లూసన్ వంటి 3 రకాల గ్రాసాలను పెంచుతున్నారు. 90% పచ్చిగడ్డిపైన ఆధారపడిన జీవులు కుందేళ్లని, అందుకే సేంద్రియ విధానంలో గ్రాసాన్ని పెంచుతూ సమయానుకూలంగా అందిస్తున్నారని సురేందర్ రెడ్డి తెలిపారు.
అయితే ఈ గడ్డి ఈ ఫస్ట్ స్టార్టింగ్లో హెడ్జ్ లూసన్ వేసుకున్నప్పుడు వేసుకున్న నాటి నుంచి 3 నెలల వరకు నీకు పూత కాయ దశలోకి వచ్చేటప్పటికి 3 నెలలు అవుతుంది. 3 నెలలకు ఒకసారి కటింగ్ అయిన తర్వాత నీకు కాలం చలికాలం ఏమో నెల పైన నెల 10 రోజులకు కటింగ్కి వస్తుంటుంది. వానాకాలము చలికాలం అయితే నీకు నెల లోపే నీకు పూత దశ కాయ దశ వచ్చేస్తుంటూనే ఉంటుంది, మన కటింగ్కి వస్తుంది. మన బ్రీడర్స్ని బట్టి గడ్డి వేసుకోవాలి. నేను మాత్రం 3 రకాల గడ్డలు నా ఫామ్లకు నేను యూజ్ చేస్తా. లూసను, హెడ్జ్ లూసను, కోఫోర్, మొత్తం మూడు రకాలుగా యూజ్ చేస్తాను. నేను కాంబినేషన్ ఎట్లా అంటే ఒకనాడు నేను ఈ హెడ్జ్ లూసన్ వేసుకుంటే ఒకనాడు నెక్స్ట్ రోజు సూపర్ మన కోఫోర్ వేసుకుంటా. కోఫోర్ వేసుకున్న తర్వాత సూపర్ నేపియర్, ఇప్పుడు నేను నెక్స్ట్ షెడ్ పక్క పొంటి సూపర్ నేపియర్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఆ తర్వాత నీకు లూసను మళ్ళీ ఒకనాడు వేసుకుంటా.
ప్రస్తుతం సురేందర్ రెడ్డి ఫామ్లో 7 నుంచి 8 రకాల బ్రీడర్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ రకాలేమిటో, వాటి క్రాసింగ్ ఎప్పుడు చేయాలి, బ్రీడర్స్గా వేటిని ఎన్నుకోవాలి, కుందేళ్లలో సంతానోత్పత్తి బాగా రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వంటి వివరాలతో పాటు తల్లిపాలను పట్టించే పద్ధతులు ఏమిటో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
బ్రీడర్స్ వచ్చి 7 నుంచి 8 రకాలు ఉంటాయి. ఇది న్యూజిలాండ్ వైట్ అండి. ఇది చాలా మంచి మదర్. ఇది అంటే ఈ 7-8 రకాలల్లా ఇది మంచి మిల్క్ ప్రొడక్షన్ కానీ, నీకు పిల్లల్ని బాగా చూసుకోవడం కానీ మంచిగా చూస్తుంది. ఇది ఈ న్యూజిలాండ్ వైట్. ఇది ల్యాబ్కి కూడా పోతాయి. ఇది ల్యాబ్లో 1.5 kg అంటే 1.5 kg, 2 kg అంటే వాళ్ళ ప్రకారం తీసుకుంటే ఇది ల్యాబ్కి కూడా పోతుంది. ఇది మంచి ప్రొడక్షన్, మిల్క్ ప్రొడక్షన్ ఇస్తుంది. ఇది వచ్చేసి ఇది అడవి జాతి టైప్ ఉంటుంది. ఇది కూడా పిల్లలు బాగా పెడుతుంది. అంటే ఇది ఇప్పుడు చూడొచ్చు, ఇది మన దాంట్లో ఇది 9 పిల్లలు పెట్టింది. ఇది 9టికి ఇది పాలు ఇప్పించుకుంటుంది. ఇప్పుడు ఇది చూడొచ్చు, ఇది దాని ఫర్ అంతా పిక్కొని ఆ పిల్లల దగ్గర ఎంత సేవ్ చేసుకుంటుంది, పిల్లలకు చలి కాకుండా ఇది మంచిగా సేవ్ చేసుకుంటుంది. ఇది అడవి కుందేలు టైప్ ఉంటుంది కాబట్టి ఇది మీటుకు, దీని పిల్లలు కూడా మీటుకుంటాయి. ఇట్లా మీటుగా పోతే ఇది మీటుకు బాగా సేల్ అవుతాయి. ఇవి ఇష్టపడతారు మీటుకు. వైట్వి బ్లాక్ జెంట్ అట్లా తినకుండా కానీ ఇవి మీటుకు చాలా ఇష్టపడతారు వీటిని. ఇది కూడా డచ్ అండి ఇది, వైట్ జెంట్కి దీని తల్లికి పుట్టిన డచ్ ఇది. ఈ డచ్లు కూడా పాలు బాగా, అంటే ఒక్కటే అండి, పాలు బాగా ఇచ్చుకోవాలంటే ఫామ్లో మన మెయింటెనెన్స్ ముఖ్యం. మన సరైన దానా విధానం, మంచి దానా వేయాలి. హెడ్జ్ లూసను, కోఫోరు, మనకి లూసను, నేను ఈ మూడు మెయింటైన్ చేస్తా. నాకు పాలది సమస్య అనేది ఏముండదండి. పాలు పట్టియడం అనేది ఏముండదు నాకు. ఎందుకంటే పాలు పట్టిస్తే ఫాము మనం టైం చాలా కేటాయించాల్సి వస్తుంది. ఇది కూడా న్యూజిలాండ్ వైట్, ఇది బ్లాక్ జెంట్, ఇది కూడా చూడండి, ఇది సైజ్ చూడండి, ఇది ఒకసారి, ఇది ఎంత హెవీ సైజ్ ఉంది ఇది. అంటే ఇది ప్రతిదీ ఇట్లుంటుందని కాదు, నా ఫామ్లో మాత్రం బ్లాక్ జెంట్ ఇట్లా ఉంది చూడండి.
మిగతా పెంపకంలో కంటే కుందేళ్ల పెంపకం చాలా సులువైంది. శ్రమ ఎక్కువ ఉండదు. తక్కువ పెట్టుబడితో లాభాలను సాధించవచ్చు. ఉత్పత్తి కూడా బాగా వస్తుందని సురేందర్ రెడ్డి చెబుతున్నారు. కుందేళ్లు పుట్టినప్పటి నుంచి వాటిని చంటి పిల్లల్లా పెంచాలంటున్నారు. షెడ్డుల్లో సరైన శుభ్రత లేకపోయినా ఆహారం అందించడంలో తేడాలుంటే తప్పితే వాటి పెంపకంలో ఎలాంటి రిస్కులు ఉండవని తెలిపారు. తన ఫామ్లోని ప్రతి కుందేలును కంటికి రెప్పలా కాపాడుకుంటూ చక్కని ఫలితాలను పొందుతున్నానని, అదే తన సక్సెస్ సీక్రెట్ అని సురేందర్ రెడ్డి తెలిపారు.
ఇయర్లీ ఒక 5 క్రాప్స్ చేపిస్తానండి నేను. 5 క్రాప్ల కంటే ఎక్కువ చేపిస్తే కూడా నీకు అంటే సహకరించేవి నాకు తెలిసి, నేను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి చూస్తున్నా, సహకరించేవి ఒక 5 క్రాపులు మాత్రమే మనము క్రాసింగ్లు చేసుకోగలుగుతాము, పిల్లలు తీయగలుగుతాము. ఇక 5 క్రాసులలో కూడా నీకు తల్లి చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలు పెట్టింది, అది మిల్క్ ఇచ్చింది కాగానే ఒక 10 రోజులు కాగానే మళ్ళీ దాన్ని క్రాసింగ్ చేపిస్తే అసలు నేను చూడి నిలబడతలేదు. ఇప్పుడు ఏదంటే మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది నా ఫామ్లో. ఎందుకంటే నేను తల్లిని చూసుకుంటా ఫస్ట్. పిల్లలు పుట్టంగానే ఒక నెల రోజులు కడుపులో ఉన్న తర్వాత, పిల్లలు ఒక నెల రోజులు తల్లి దగ్గర పెరిగిన తర్వాత ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తాను నేను. మంచి ఫుడ్ పెట్టిన తర్వాత అవే క్రాసింగ్కి వస్తాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అవి క్రాసింగ్ రాగానే మనం క్రాసింగ్ చూసుకొని ఎందుకు రాలేదు, క్రాసింగ్ కూడా ఎందుకు రాలేదు అనేది కూడా గమనించుకోవాలి. అది దానికి ఏం రోగం ఉంది అనేది దాన్ని గమనించుకొని దాని తగ్గట్టు మందులు వేసుకొని మనం అది క్రాసింగ్కి వచ్చేస్తుందండి. అంటే ఇవి ఫామ్లో హార్డ్ వర్క్ అనేది తక్కువ, కాకపోతే చూసుకోవడమే అన్నీ. ఏది ఎట్లా ఉంటుంది ఇది బ్రీడరు మనకు ఎంత అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకోవాలండి. గడ్డి విషయానికి వచ్చేసరికి నేను హెడ్జ్ లూసాను. నేను ఫామ్ స్టార్టింగ్లో మేము కుందేలా అని డిసైడ్ అయినప్పుడే నేను సీడ్స్ తీసుకొచ్చి మన కేవీకే వాళ్ళ దగ్గరనే తీసుకొచ్చిన నేను సీడ్స్ సుధీర్ సార్ వాళ్ళు ఇచ్చారు. నేను ఎకరాకు ఒక 12 కిలోలు అలికిన, నేను 10 నుంచి 12 కిలోలు అలికిన. ఒక నేను ఎకరా పొలం వేసుకున్న, నేను వేసుకున్న తర్వాత నాకు గడ్డి ఎక్కువనే అయింది, 3 యూనిట్లు తెచ్చిన కాబట్టి. ఒక ఎకరా పొలము ఇంచుమించు 10 యూనిట్లకు సరిపోతుందన్న గడ్డి.
కరెక్ట్గా నీకు చలికాలంలో కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి లూసన్ కానీ కోఫోర్ కానీ దానికి కాంబినేషన్ వేసుకుంటే నీకు సరిపోతుంది. గ్రాస్ మాత్రము 90% పచ్చగడ్డి మీద ఆధారపడ్డ జీవి అండి ఇది. 80 నుంచి 90% గడ్డి మెయింటైన్ చేస్తేనే నీకేమన్నా రూపాయి మిగిలే ఛాన్స్ ఉంటుంది. లేదంటే కష్టము. మా దానా కొంచెము వేయాలి, దానా వేయకపోతే కూడా కాదు. నీకు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, తుఫాన్లు వచ్చింది ఒక 5 రోజులు దానా మీదనే ఉంటాయి, ఏం కాదు. అంటే మనం దానా కాంబినేషన్ కలుపుకునే రకాన్ని బట్టి మనము దానా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నీకు బ్రీడర్స్ తయారు చేసుకోవడం అంటే నీకు తల్లికి 8 పుట్టినాయి, ఇక్కడ చూడొచ్చు మీరు, తల్లికి 8 పుట్టినాయి, 8 పుట్టినాయి అన్నీ నీకు హుషారుగా ఉండేవి. నీకు ఒకటి ఇగో ఇది ఒకటి వీక్ ఉంటుంది, ఇంకో ఇది ఒకటి వీక్ ఉంటుంది. దాని ప్రకారం ఆ వీక్ అన్నీ తీసుకొని యాక్టివ్గా ఉన్నవి మాత్రమే మనము బ్రీడర్స్గా చేసుకోవాలి. అన్ని బ్రీడర్స్ కావాలంటే కష్టం. స్టార్టింగ్లో నీకు మోటాలిటీ రాకుండా, పిల్లలు మోటాలిటీ రాకుండా, నాకు స్టార్టింగ్లో మోటాలిటీ వచ్చేది, చాలా వచ్చింది, ఒక 15%, 20% వరకు వచ్చింది నాకు. ఒక పిల్లకు ఒక 6 పుడితే నాకు దగ్గర ఒక 2, 4 కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర 2 ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు మోటాలిటీ ఒక 5 to 10% మాత్రమే చనిపోతాయండి. అది మనం ఏం చేయలేము, ఆ పిల్లలకు కూడా మందులు వేయలేము కాబట్టి తల్లులకే ఇచ్చుకోవాలి కాబట్టి 1-2 పోతాయి, పోయినా మనం ఏం నిరాశపడాల్సిన అవసరం లేదు. ఇది ఉత్పత్తి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు పెట్టేది మనం మళ్ళీ నెక్స్ట్ క్రాసింగ్లో మళ్ళీ మన మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుందేమో అని. దీంట్లో ఓపిక ముఖ్యమండి. ఇది దీన్ని చూసుకోవడము ఓపిక, దాన్ని 4 సార్లు తిరగాలి. దానికి రోగం వస్తే ఒక మన ఇంట్లో ఒక పిల్లగాన్ని ఎట్లా చూసుకున్నామో అట్లా ఫామ్ని చూసుకుంటే సక్సెస్గా, నేనైతే అట్లనే చూసుకుంటున్నాను అండి. సక్సెస్ కావడానికి కారణం నేను మా ఇంట్లో పిల్లల్ని ఎట్లా చూసుకోవడమో ఈ ఫామ్ను కూడా అట్లా చూసుకుంటే నేను సక్సెస్ అయినా అండి నేను.